Uh, children are the future of uh, any country, and uh, we are so happy that Rotary Club of Jubilee Hills and Rotary Club of Khammam, with the help of Nile, are investing in the future of our country by improving the infrastructure in these schools. I wish all the children of the school all the very best.
ఈ ఖమ్మంలో వరదలు వచ్చిన సందర్భంగా చాలా వరకు ఈ స్కూల్స్ బాగా డ్యామేజ్ అయినట్టు తెలిసిన తర్వాత మా జూబ్లీహిల్స్ క్లబ్ రోటరీ సభ్యులందరూ దానికి స్పందించి మూడు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళు సొంత డబ్బులు ఇక్కడ పంపించడం జరిగింది. దాంతోపాటు మా క్లబ్ ద్వారా ఒక ఆరు లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రెండు స్కూల్స్కి, నయా బజార్ స్కూల్ ఒకటి, ఇంకోటి ఇప్పుడే వెంగళరావు నగర్లో ఉన్న ఒక జెడ్పీ జెడ్పీ స్కూల్, ఈ రెండు స్కూల్స్కి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా చాలా కార్యక్రమాలు చేపట్టారు. దానికి రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం వాళ్ళు చాలా దగ్గరుండి చేపించారు పనులు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మా కోరిక ఏంటంటే పిల్లలు మంచిగా చదువుకొని రేపొద్దున వాళ్ళు కూడా ఎంతోమందికి సేవ చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు మా రోటరీ క్లబ్ ఈ రోజు వరకు నలభై తొమ్మిది సంవత్సరాలు అయిందండి. దీంట్లో ఇప్పటికి కూడా నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం పెట్టిన ఈ క్లబ్లో ఒక ఇద్దరు మెంబర్స్ ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. నెక్స్ట్ ఇయర్కి యాభై సంవత్సరాలు జూబ్లీ ఇయర్గా పరిగణించడం జరిగింది. దాని సందర్భంగా ఇంకా ఎక్కువ సేవలు చేయాలని మేము భావిస్తున్నాం. నూట ఎనిమిది క్లబ్లకు గాను మా శరత్ చంద్ర గారు కాట్రగడ్డ గవర్నర్గా ఈ సంవత్సరం వచ్చారు. దానికి గాను మనకి ఇక్కడ పొరపాటున మన మున్నేరు ఉప్పొంగటం, దాంట్లో మనం అందరం కూడా ఎక్కువగా.
మన కలెక్టర్ గారికి ఒకసారి ఘనంగా చప్పట్లు కొడదాం. Sir, sir you become public figure in Khammam district. మిమ్మల్ని చూడటానికి దాంట్లో చాలా మంది ఇంప్రెస్ అవుతున్నారు, తొందర ఆతృత పడుతున్నారు. We have waited only for reason that our Rotary services has to uh, uh, come to your notice, notice, knowledge, and so that we can do more services. That's what my objective is.
అందరికీ నమస్కారం, పిల్లలందరికీ ఆశీస్సులు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఖమ్మం ఇలా వచ్చి రీకన్స్ట్రక్షన్ అంతా చూసిన తర్వాత. మా క్లబ్, మేము Rotary Club of Jubilee Hills అని హైదరాబాద్లో ఉంటుంది. ఖమ్మంలో ఫ్లడ్స్ చూసిన తర్వాత ఆయన ఫోన్ చేసి రోటరీ ఏమైనా చేస్తుందని అడిగితే, అవును చాలా చేస్తుంది, చాలా చేస్తుందని చెప్తే ఏమంటే ఆయన ఫైవ్ ల్యాక్స్ పంపించారు మా క్లబ్కి. అలాగే మా క్లబ్లో ఉండే ఇంకొక ఇంకొక మెంబరు ఉమాదేవి గారు ఆవిడ లక్ష పంపించారు. డ్యామేజ్ జరిగింది చాలా ఇన్స్టిట్యూషన్స్కి, స్కూల్స్కి, వాటిని రీకన్స్ట్రక్ట్ చేద్దామంటే ఓకే అన్నాము.
నమస్కారం. పిల్లలకి ఆశీస్సులు. నేను మీ అందరిలాగానే ఎయిత్ నైన్త్ టెన్త్ ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయం సర్వేలు నల్గొండ జిల్లాలో చదువుకున్నాను. అప్పుడు ఇలానే ఉండే, చెట్టు కింద కూర్చొని చదువుకున్నాం, మంచి రోజులు. ఆ రోజు మా క్లాస్మేట్స్ ఇప్పుడు రిటైర్ అయిపోయి మీ ఖమ్మంలో ఉన్న మిత్రులు వచ్చారు. ఎదురు మన వీడియో తీస్తున్న గోపాలకృష్ణ కానీ సైదులు కానీ. ఆ తర్వాత టెన్త్ క్లాస్ తర్వాత కొత్తగూడెంలో పాలిటెక్నిక్ చేశాను డిప్లొమాలో. ఆ డిప్లొమా క్లాస్మేట్లు కూడా వచ్చారు ఇక్కడ, అంటే వెంకటేశ్వర రెడ్డి టీవీలో మా మీద. ఎందుకంటే ఈ రోటరీ చేసిన కార్యక్రమాలు వాళ్ళు కూడా తెలియాలని మా మిత్రులందరినీ ఈరోజు ఇక్కడ రమ్మడం జరిగింది. సో మేము చెప్పేది ఏంటంటే నూట డెబ్బై రెండు మంది మా క్లబ్ మెంబర్స్ ఎప్పుడైతే ఈ వరదలు వచ్చినాయో ఏదో కార్యక్రమం చేయాలని మా రోటరీ గవర్నర్ శరత్ చౌదరి గారు కాల్ ఇచ్చిన తర్వాత మా నూట డెబ్బై రెండు మెంబర్స్ కలిపి మూడు లక్షల యాభై వేలు మేము సొంత డబ్బులు తలా ఇంత వేసుకొని పంపించడం జరిగింది. సో దాంతో అందరూ మిగతా క్లబ్ ద్వారా వచ్చిన డబ్బులు అందరినీ అన్నీ కలిపి అందరికీ రోటరీ తరఫున ఇంటింటికి వెళ్ళేసి ఏంటంటే మనకి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇంతకుముందు మన మిత్రులు మా సీనియర్ చెప్పారు, కొన్ని స్కూల్స్లో డ్యామేజ్ అయిన వాటికి వాడుకుందాం అన్నప్పుడు వాళ్ళు ఖమ్మం జిల్లా వాళ్ళకి దగ్గర కాబట్టి ఖమ్మం జిల్లాకి అయితే మేము ఆరు లక్షల వరకు ఇస్తామని ఇద్దరు సభ్యులు ముందుకు వచ్చిన తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఒకళ్ళు, వన్ ల్యాక్ ఒకళ్ళు ఇచ్చారు. అవి ఈ ఖమ్మం మన క్లబ్కి చేశాము. వాస్తవం చెప్పాలంటే మేము ఇచ్చిన ఆరు లక్షలకి వడ్డీలో సహా కలిపి వాళ్ళు కట్టించారు. చాలా సంతోషం, ఎందుకంటే వాళ్ళ సొంత పనులు కూడా చేసుకుని ఉండరు. ముఖ్యంగా ఎప్పుడైనా సాంబశివరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే వాళ్ళు ప్రతి పైసాని లెక్కపెట్టి ఎక్కడ కొంటే ఎంత లాభం అనేది ఆ రూపాయి కోసం రూపాయి డీజిల్ ఖర్చు పెట్రోల్ ఖర్చు పెట్టుకుని వాళ్ళు సొంతంగా ఆ రూపాయి మిగిలిచ్చి వేరే పనికి వాడుకున్నారు. సంతోషం. మీరు ఇలానే మంచి పనులు రోటరీ వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉంటారు. మీరు పెద్దగైన తర్వాత కూడా ఆ సేవా కార్యక్రమం, సేవా భావం మీకు కలగాలని, మీరు పది మందికి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నా. Thank you for the opportunity.
Shri Muzammil, Rotarians, పిల్లలు, ఇవాళ మీరు మీ స్కూల్లో ఏమేం చేశారు రోటరీ వాళ్ళు చూశారు కదా. ఏం చేశారు? మీకు సెక్యూరిటీ కోసం గోడ కట్టించారు, మీకు ఒక సైన్స్ ల్యాబ్ తయారు చేశారు, మీ చెడిపోయిన బెంచెస్ అన్నీ రిపేర్ చేయించారు. సో వాళ్ళందరికీ చేయించిన సాంబశివరావు సాంబశివరావు గారికి ఎయిటీ ఇయర్స్ తెలుసా, అయినా మీకోసం ఎంత కృషి పడ్డారు. అందుకనే వీళ్ళందరికీ కొంచెం తప్పట్లు కొడదాం. ఏ ఇంకా రోటరీ ఇంకేం చేసింది మీకు తెలుసా? తెలీదా? పోలియో అని ఎప్పుడైనా పేరు విన్నారా మీరు? ఏమవుతుంది పోలియోలో మీకు తెలియదు కదా, అదే మా సంతోషం. ఎందుకంటే పోలియో అనే ఒక వ్యాధి అర్ధరాత్రి జ్వరం వచ్చేది, ఏ పొద్దున పసిపిల్లల కాళ్ళు పడిపోయాయి, ఇంకా వాళ్ళ లైఫ్ అంతా వాళ్ళు వికలాంగులుగా బతికేవారు, వాళ్ళ లైఫే చేంజ్ అయ్యేది. సో నైన్టీన్ సెవెంటీ నైన్లో రోటరీ ఒక కంకణం కట్టుకుంది, ఈ వరల్డ్లో మనం పోలియో ఉంచకూడదు అని చెప్పి. అలాగే రొటేరియన్స్ అందరం మేమందరం కలిసి ఏదో కొంచెం హెల్ప్ చేద్దాం, పని చేద్దాం, గవర్నమెంట్తో పని చేద్దాం అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు రోటరీ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది పోలియో వ్యాక్సిన్స్ మీద, పోలియో ప్రోగ్రామ్ మీద. అలాగే మేము ఒక టూ హండ్రెడ్ గవర్నమెంట్స్తో, మన ఇండియా గవర్నమెంట్తో పాటు కూడా టూ హండ్రెడ్ కంట్రీస్లో గవర్నమెంట్స్తో డబ్ల్యూహెచ్ఓతో చేసి ఒకప్పుడు ఒక ముప్పై లక్ష పిల్లలు ప్రతి సంవత్సరం పోలియో వచ్చేది. అక్కడి నుంచి వ్యాక్సినేషన్ మొదలు పెడితే ఈ సంవత్సరం కేవలం ముప్పై నాలుగు పోలియో కేసెస్ ఉన్నాయి. త్వరలోనే మన కంట్రీలో మన కంట్రీలో గత పదేళ్లగా లేదు పోలియో, కానీ వరల్డ్లో పోలియో లేకుండా చేసేది రోటరీ రోటరీ పోలియో ప్రోగ్రామ్. అందుకనే మీరందరూ సురక్షంగా సురక్షితంగా ఉండాలి అని మేము కోరుకున్నాం. మీరు కూడా మీ నెక్స్ట్ జనరేషన్స్ సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈ ప్రోగ్రామ్ చేసాం. సో ఇది రోటరీ చేసిన ఒక పని. మీకు నచ్చిందా? నచ్చితే తప్పట్లు కొట్టండి.
ఇంకేం చేస్తుంది రోటరీ? ఇదిగో వీళ్ళ క్లబ్, వీళ్ళ క్లబ్ ఉంది కదా, Rotary Club of Jubilee Hills. మనకి కొంతమంది పిల్లలకి పుట్టుకతోనే వాళ్ళ హార్ట్లో ఒక చిల్లు ఉంటుంది. సో వాళ్ళు మనలాగా ఆడుకోలేరు, పాడుకోలేరు, పెరగలేరు. వాళ్ళకి తొందరగా ఆపరేషన్ చేసే అవసరం ఉంది. కానీ మనకు ఆ ఫెసిలిటీస్ లేవు. మన దేశంలో ముప్పై వేల పిల్లలు ప్రతి సంవత్సరం ఇది కంజెనిటల్ హార్ట్ డిజీజ్తో పుడతారు. వాళ్ళకి మనం ఆపరేషన్ చేయాలి. సో వీళ్ళ క్లబ్బు నిమ్స్, నిమ్స్ తెలుసా? Nizam Institute of Medical Sciences. దాంట్లో ఒక ఆపరేషన్ థియేటరు, ఐసీయూ ఏర్పాటు చేశారు. దీంతో వాళ్ళు తొమ్మిది వందల పిల్లలు ఉచితంగా ఈ హార్ట్ ఆపరేషన్స్ చేస్తానికి వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాగే వీళ్ళలాంటి ఇంకొక క్లబ్బు ఇంకొక పన్నెండు వందల పిల్లలకి సిద్దిపేటలో ఒక హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్స్ ఏర్పాటు చేశారు. అంటే రోటరీ ద్వారా మన తెలంగాణ స్టేట్లో ప్రతి సంవత్సరం టూ థౌజండ్ వన్ హండ్రెడ్ చిల్డ్రన్కి ఫ్రీ హార్ట్ ఆపరేషన్స్ చేయబడుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం. అది వీళ్ళందరూ చేసే పనులు. మూడోది ఒకటిసారి చెప్తాను, ఒక చి- ఒక చిన్న ప్రాజెక్ట్. క్యాన్సర్ అంటే ఏంటి తెలుసా మీకు? తెలుసు కదా, భయంకరమైన డిజీజ్ కదా. మనందరం క్యాన్సర్ రాకూడదని ప్లాస్టిక్స్ వాడద్దు మీరు. ఏ ప్లాస్టిక్స్ వాడద్దు, ప్లాస్టిక్స్ వల్ల క్యాన్సర్ చాలా వస్తుంది. ఎంత తక్కువ కెమికల్స్ వాడితే అంత తక్కువ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. క్లెన్లీనెస్ ఉండాలి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. ఇవన్నీ ఉంటే మనకి క్యాన్సర్ ఇప్పుడు కాదు, నా ఏజ్కి వచ్చినప్పుడు తెలుస్తుంది క్యాన్సరు మనకి ఎంత డేంజరస్ అని. కానీ కొంతమందికి వస్తుంది, వస్తే వాళ్ళకి ఎండ్ ఆఫ్ లైఫ్, ఆఖరిలో వాళ్ళని చూసుకునే వాళ్ళు చాలా కష్టం. ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా కష్టపడతారు, ఎందుకంటే వాళ్ళు అంత బాధలో ఉంటారు. ఆ బాధలో ఉండే వాళ్ళని చూసుకుంటానికి ఒక రోటరీ క్లబ్, ఒక హాస్పిస్, గవర్నమెంట్ వాళ్ళకి ఒక టూ ఏకర్స్ ల్యాండ్ ఇచ్చింది, ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిస్ తయారు చేసింది. అంటే వాళ్ళు ఒక నెలలున్నా, రెండు నెలలున్నా, ఆరు నెలలున్నా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళు పెయిన్ లేకుండా, నొప్పి లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు లైఫ్ గడిపేసి పోతారు. ఎంతమందిని చూసుకున్నారు తెలుసా వీళ్ళు? ఈ రోటరీ వాళ్ళు పదకొండు వేల మందిని చూసుకున్నారు. ఇప్పుడు నేను మీకు ఇదంతా చెప్పింది దేనికి? కూడా బాగా చదువుకోవాలి మీరు కూడా, మీరు ఏం పని చేసినా బాగా చేయాలి. ఇప్పుడు బాలకోట రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. ఇవాళ ఆయన ఒక నాలుగు వేల కోట్ల టర్న్ ఓవర్ చేసే కంపెనీకి ఆయన డైరెక్టర్.
మీరు కూడా ఆ కలలు కనాలి, కలలు కనాలి, కష్టపడాలి, ఇక్కడికి రావాలి. మాకు నిజం thank you ఎప్పుడంటే మీరు ఇక్కడ వచ్చి నుంచుని మీరు మేము ప్రథమ పౌరులము, మేము మా దేశాన్ని మేము చూసుకుంటాము అన్నప్పుడు అది రియల్ thank you.
వేదిక పైన ఉన్న గౌరవులైన రొటేరియన్స్ నల్లమోతు రవీంద్రనాథ్ గారికి, కట్రగడ్డ శరత్ చౌదరి గారికి, సాంబశివరావు గారికి, బిసిరెడ్డి బాలకోటిరెడ్డి గారికి, మల్లాడి వాసుదేవ్ గారికి, దొడ్డపనేని సాంబశివరావు గారికి, పలివేల భూషణ్ రావు గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, నా సహాధికారులైన డిఐఓ గారికి, ఇతర సహాధికారులకి, ప్రెస్ మిత్రులకి, సభలో ఉన్న మా పిల్లలందరికీ నమస్కారం. ముందుగా ఇంత ఘనంగా ఇక్కడ ఆహ్వానించినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు, మా పెద్దలు ఎలా చేస్తే అలా చేయమని మాకు చెప్పారు గవర్నర్ గారు. మీరు నుంచున్న చోటే నుంచుని మాట్లాడతాను, కరెక్టే మీరు లైట్ గురించి అన్నది. సో అందరికీ ఒకసారి ధన్యవాదం చెప్పుకుంటూ, మనసులో ఉన్న మాట ముందు నేను చెప్పలేదు, మీరందరూ ఉన్నారు మా వాళ్ళు కాబట్టి ముందు పెట్టడం జరుగుతుంది. మన జిల్లాలో వరదలు వచ్చినప్పుడు ఇక్కడ కలెక్టర్గా పోస్టింగ్ తీసుకొని ఒక నెల గడిచి ఉండింది. సడన్గా పనితీరులో అంటే జిల్లా గురించి పూర్తిగా తెలియదు, ఇక్కడ ప్రజల గురించి విన్నాం కానీ పరిచయాలు అవ్వలేదు. అంతలోపలే పోయిన సంవత్సరం ఇరవై ఫీట్ల వరదలు వస్తే ఈసారి నలభై ఫీట్లు వచ్చాయి. మన మున్నేరు పొంగింది, ఆకేరు పొంగింది, ఖమ్మం నగరం కొంచెం కొంచెం కాదు చాలా ప్రభావితం అయింది. వింటూ పోతున్నాం, పొద్దున ఆరు గంటల నుంచి ఫీల్డ్లోనే ఉన్నాం, చూస్తూ పోతున్నాం, గడిచింది గడిచింది. వరదలు వచ్చిపోయే లోపల రెండు మూడు రోజుల్లో మా బృందం అంతా మన బురదలో నడిచేటప్పుడు మోకాళ్ళ వరకు బురద వచ్చింది. ఈ ప్రాంతం అంతా మీకు అలాగే కనిపించింది. అప్పుడు ఎస్ కలెక్టర్గా ఉండాలి, బృందాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కానీ చేయగలమా అనే ఆలోచన ఖచ్చితంగా మనసులో ఉండింది. ఎందుకంటే వచ్చింది చిన్న వరద కాదు. కానీ ఎక్కడ తిరిగినా కానీ ఇటువైపు చూస్తే ఒక రొటేరియన్ కనిపించేవారు, ఇటువైపు చూస్తే ఒక అధికారి కనిపించేవారు, అటువైపు ఒక ప్రజాప్రతినిధి, ఇటువైపు సహకరించడానికి వచ్చిన వాలంటీర్స్, ఎక్కడ చూసినా ఇటువంటి వాళ్ళు కనిపించేవాళ్ళు. వీళ్ళని చూసి చూసి ధైర్యం తీసుకున్నాం మేము కూడా. ఈ జిల్లాలో ఈ జిల్లాలో మేము ఇప్పుడు జిల్లా వాసిని అయ్యాను కానీ ముందు బయట నుంచి వచ్చాను కాబట్టి స్పష్టంగా ఇది నేను గమనించగలను. ఒక ప్రత్యేకత ఖమ్మం జిల్లాకి ఒక ప్రత్యేకత, ఎవరు ఇక్కడ ఒక్కరే పని చేయడానికి ప్రయత్నించారు. అందరూ నాకు పది మందిని తీసుకెళ్లి చేద్దాం కదా అని ముందుకు వస్తారు. ఎటువంటి ఆటంకం వచ్చినా మేము ఉన్నాం కదా సార్, మీరు మేము బయలుదేరండి, మీతో మేము ఉన్నామని చెప్పే ఆలోచన ఈ జిల్లాలో మీకు ఖచ్చితంగా ఉంది. ఒక అధికారిగా, జిల్లా కలెక్టర్గా ఇది నా అదృష్టం అండి, చాలా పెద్ద అదృష్టం. ఎటువంటి జిల్లాలో పోస్టింగ్ తీసుకోవాలంటే నా పెద్దలు ఎన్ని పుణ్యాలు తీసుకుంటే నాకు ఇక్కడ పోస్టింగ్ వచ్చిందని చాలా రోజులు అనుకున్న రోజులు ఉన్నాయి.
వరదలు వచ్చాయి, గడిచాయి, పనులు చాలా మిగిలింది. ఎందుకంటే మన జిల్లాలో దాదాపు నలభై వేల కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి. దాదాపు ముప్పై వేల ఎకరాలు వ్యవసాయ భూమి ఎఫెక్ట్ అయింది. సంస్థలు, వ్యవస్థలు చాలా ఎఫెక్ట్ అయ్యాయి. విడతల వారీగా స్టెప్ వైజ్ ధైర్యం కల్పించిన పెద్దలందరికీ నేను వేదిక వైపు నుంచి నేను ధన్యవాదాలు చెప్పాలి. ఎంత కష్టం అయినా చేద్దాం సార్, మెట్ల వారీగా చేద్దాం, స్టెప్ బై స్టెప్ చేద్దాం, గోడ ఫస్ట్, మళ్ళీ ఇది, మళ్ళీ అది, మళ్ళీ అది అని చేసి నిరూపించాయి. ఈరోజు ఈ స్కూల్కి వస్తే నేను నమ్మలేకపోతున్నాను, ఇంత అద్భుతంగా మీరు తీర్చిదిద్దారంటే. ఇంకొక స్కూల్ కూడా చూపిస్తున్నారు అక్కడ మన రాజీవ్ గృహకల్పాది. ఇవన్నీ మేము వచ్చినప్పుడు ఆ రోజు ఒక బృందం వచ్చింది కేంద్రం నుంచి, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ వైపు నుంచి ఒక బృందం వచ్చింది. ఇంతింత మట్టి, బెంచీలన్నీ బయట, ఫైల్స్ అన్ని ధ్వంసం, గోడ పడిపోయింది, అసలు నరకం గడిచినట్టు కనిపించింది మనకు ఆ రోజు. కేవలం నాలుగు రోజులు గడిచాయి ఫ్లడ్కి. ఈ రోజు అదే చోట్ల నుంచొని గోడను చూస్తున్నాను, మళ్ళీ అంత రిపేర్ చేశారు, క్లాస్ రూమ్లో అంత క్లియర్ చేయించుకున్నారు, అంతా మళ్ళీ విద్య వైపు స్కూల్లో లాక్కొని వచ్చారు. ఎంత కృతజ్ఞత చెప్పినా మీకు అందరికీ తక్కువ అండి. అది మీరు చేసిన పని చిన్నది కాదు. విపరీతంగా మమ్మల్ని ఆదుకున్నారు, మా పిల్లల్ని ఆదుకున్నారు. చాలా మంచి పని, చాలా చక్కటి పని. కానీ ఇప్పుడు మా పిల్లలందరితో ఒక చిన్న చర్చ. మనల్ని ఇంత ఆదుకున్నారు, ఎందుకు వదిలేయచ్చు కదా, వాళ్ళ కుటుంబాలు కాదనుకొని వదిలేయచ్చు కదా, మా ఇల్లు వరకు సరిగ్గా బాగానే ఉంది కదా, నా వీధి బాగానే ఉంది కదా, ఆలోచన అలా పెరుగుతుంది సమాజంలో, వాళ్ళు కూడా వదిలేయచ్చు కదా, ఎందుకు వదలలేదు? లేదు ఆదుకుంటాను హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళ ఫోన్లు చేసుకుని నా నేను ఒక్కసారి కూడా ఎవరిని అడగలేదండి. మీరు ఏమైనా సరే కలెక్టర్ గారు చెప్పారు కదా, కలెక్టర్ గారు చెప్పారు, నేను అంత స్వయంగా చేశారు, అంత స్వయంగా చేశారు. వాళ్ళే ఫోన్లు చేసుకున్నారు, వాళ్ళే ఫండ్స్, వాళ్ళే మొబిలైజేషన్, వాళ్ళే వర్క్. అంత నొప్పి ఎందుకు వచ్చింది? హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళు కూడా ఎందుకు అంత నొప్పి వచ్చింది చెప్పండి? వదిలేయచ్చు కదా. అదే కదా మేము చూసే సమాజంలో, నా ఇల్లు బాగుంటే చాలు, నా పిల్లలు చదువుకుంటే చాలు, నా వీధి బాగుంటే చాలు, ఎందుకు అలా ఆలోచించలేదు ఎవరు ఇక్కడ? మీ కొరకే కదా. మా పిల్లల్ని నమ్మారా లేదా? మా ఖమ్మం, మా జిల్లా, మా పిల్లలు, మా స్కూల్లో నమ్మే కదా పనిచేసింది. మన మనల్ని ఇంత ఆదుకున్న వాళ్ళు కోసం మనం ఏం చేయాలి? వాళ్ళ వైపు నుంచి ఒక రిక్వెస్ట్ చేస్తాను మీ అందరికీ, ఓకే? సాధారణమైన జీవితాల్ని జీవించకూడదు, అర్థమైందా? ఇంత ఆదుకున్నారు, ఇంకా నడిచేది నడిచారు కదా. ఒక్కసారి వరద వచ్చింది, నన్ను ఆదుకున్నారు, నేను ఎందుకు పట్టించుకోవాలి, నేను అలాగే చదువుతా, రెండు గంటలు చదువుతా, రెండు గంటలే చదువుతా, కొంచెం అలా అలా తోసుకుంటూ ఒక షాప్ పెట్టుకుంటా, ఒక ఇది చేసుకుంటా, నాకు సరిపోతుందని చిన్న ఆలోచన ఇప్పుడు ఉంటే కానీ వీళ్ళు చేసిన శ్రమ వాళ్ళ ఆలోచన అయితే మార్చుకుంటారా? ఇంత ఆదుకున్నారు నన్ను వీళ్ళంతా, నేను చేయాల్సింది ఏంటి? అద్భుతమైన ఒక ఉద్యోగాన్ని తెచ్చుకోవాలి, అద్భుతమైన ఒక జీవితాన్ని జీవించాలి. ఇస్తారా మాట? ఇస్తారా? ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఏం చేయాలి?
On behalf of